सुधा जलदे महितोपनिषत्कदितार्धनिधे హృదయే కలయే విమలం చరణంకరే శరుణావరులయ పాలయమాం భవసాగర దుఃఖవిదూన హృదం रचयाखिलर्शन तदम संगि कमे जनता सुखिता भविता निज बोध विचार नचारुमते కలయేరీవ విదంకరే కమే శవే భవాన్ మే నితరా సమజాతేత సి కౌతుకి मम वारोह महाजलधिम भव शंकर सुकृते धिकृते बहुधा भवतो भविता समदर्श नलाल सता

మహిమాం శు రివాత్ర విభాసి గురో భవంకరే కమే శురు నహి కోపి సుధీహి శరణాగత వత్సల తత్వ నిధే భవ శంకర దేశిక మే శరణం విధితానమయా విశదైక కళా కాంచనమస్తి గురో